అంటే టోటల్‌గా ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగాలకి ఒక పెద్ద పాఠం ఏంటంటే, హిందుత్వ చైతన్యాన్ని మర్చిపోతున్నారు. ఆహ్, ప్లస్ టెక్నాలాజికల్ డెవలప్‌మెంట్స్‌ని మర్చిపోతున్నారు. ఈ రెండు అనుసంధానం ఇప్పుడు జరుగుతున్నటువంటి ఒక విప్లవం. ఎలా అంటే ఇప్పుడు మా చిన్నప్పుడు అట్ల తద్ద, ఉండ్రాళ్ళ తద్ద ఇట్లాగ ప్రతి పండక్కి కూడా ఘనంగా జరిపేవాళ్ళు ఇంట్లో. అంటే ఘనంగా అంటే అది కొత్త బట్టలు ప్రతిదానికి కాదు.
అవును.
ధనవంతులు ఉన్నోళ్ళ దాంట్లో గాని ఉన్న వాటిని కొంచెం జాగ్రత్తగా ఉతుక్కుని ఇస్త్రీ చేయించుకుని వేసుకోవడం.
అదే. అవును.
ఆహ్, పొద్దున్నే లేపి ఆ!
అంటే ఒక పండగ వాతావరణం ఉండేది ఇంట్లో.
పండగ అనేది నిరంతరం కనబడతా ఉండేది.
హ్మ్. అవును.
అయితే పెరిగే క్రమంలో చూస్తే ఆ తర్వాత తరంలో అది కరువైంది. మా అమ్మ నాన్నలు చూసిందే తరహా మేము చేయలేకపోయాం ఆ తరహా.
యెస్. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
అప్పటి జీవన విధానానికి, ఆ తర్వాత జీవన విధానానికి వచ్చినటువంటి మార్పు. ఎక్కువ సంపాదించాలి, సంపాదించాలి, సంపాదించాలని పరుగులు పెట్టే క్రమంలో ప్రధానమైన పండగలకు కూడా ఇళ్లల్లో లేని రోజులే ఎక్కువున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మందికి కూడా అలాంటి పరిస్థితే.
హ్మ్.
లేదా ఘనంగా జరుపుకోవడానికి తగ్గటువంటి విధం లేదు.
హ్మ్.
దానికి తోడు ఈ పుణ్యము, ఈ వ్యవస్థ, ఈ పండగలకు సంబంధించిన ఇంపార్టెన్సు మా చిన్నప్పుడైతే గనక ముసలి వాళ్ళు ఇంట్లో ఉండేవాళ్ళు.
అవును.
నాయనమ్మలో, అమ్మమ్మలో, తాతయ్యలో, ఆహ్, బాబాయ్ ఇదే పె పెదనాన్నలో ఇట్లాంటోళ్ళు చెప్తుండేవాళ్ళు.
హ్మ్. అవును.
ఏది ఉండ్రాళ్ళ తద్దంటే ఎందుకు చేశారు?
ఆ! అవును.
లేకపోతే అట్ల తద్దంటే ఎందుకు చేస్తారు?
దాని విశిష్టత ఏంటి?
విశిష్టత చెప్పేవాళ్ళు.
ప్రాముఖ్యత ఏంటి? హ్మ్. అవును.
క్షీరాబ్ది ద్వాదశి అంటే ఏంటి? కార్తీక మాసం అంటే ఏంటి?
యెస్.
ఇవన్నీ చెప్పేవాళ్ళు.
అవును.
లేదా మమ్మల్ని కూడా.
హ్మ్.